నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరులో అతి పురాతనమైన శ్రీఖరేశ్వర స్వామి దేవస్థానంలో గురువారం నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవంగా జరిగింది. ఆలయ ఈవో ఆధ్వర్యంలో నూతన కమిటీ సభ్యులు అధికారికంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మి సురేంద్ర మాట్లాడుతూ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అనుమతితో మన్యం నీలిమాను దేవస్థాన కమిటీ చైర్మన్ గా నియమించినట్లు తెలిపారు. నూతన కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ దేవస్థానం అత్యంత ప్రాచీనమైన పవిత్ర క్షేత్రమైందని, అభివృద్ధికి పెద్దపీట వేయాలని సూచించారు. దేవస్థానం అభివృద్ధికి కృషి కొనసాగుతుందని తెలిపారు. శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో దేవస్థానానికి గతంలో అనేక అభివృద్ధి పనులు, సీసీ రోడ్ల నిర్మాణం వంటి కార్యక్రమాలు చేపట్టామని గుర్తు చేశారు. తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్ నుంచి చంద్రశేఖరపురం వరకు తారు రోడ్డుకు త్వరలోనే శంకుస్థాపన జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వం నిరంతరం ప్రజా ప్రయోజనంలో అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తూ ఉండగా మాజీ మంత్రి ప్రభుత్వంపై విమర్శలు చేయడం సరైన పద్ధతి కాదని బొమ్మి సురేంద్ర వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కొడతం రఘుబాబు, విజయ డైరీ డైరెక్టర్ చిన్నబాబు రెడ్డి, ప్రధాన కార్యదర్శి మన్నం జితేంద్ర గౌడ్, మన్యం మధుసూదన గౌడ్, చింతోపు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆపద్ బాంధవుడైన మాగుంట రమణారెడ్డి, తెలుగు యువత అధ్యక్షులు సుధీర్ బాబు, నెల్లిపూడి సుధాకర్, తాళ్లూరు వెంకటరమణయ్య, జీవరత్నం, ఆలయ అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి అనుమతితో ఈ కర్రేశ్వర స్వామి దేవస్థానానికి చైర్మన్ గా మన్యం నీలిమ కొంతమంది మెంబర్లతో ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్. దీని అభివృద్ధికి ఆనం మహేష్ రెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ గుడిని కొంత ఇంప్రూవ్ చేశారు. అదేవిధంగా ఒక కళ్యాణ మండపం కట్టబోతా ఉన్నారు. ఇప్పుడుండే ఈ కొత్తగా ఏర్పడిన నూతన కార్యవర్గానికి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ గుడి బాగా డెవలప్ అవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇంత పురాతనమైన టెంపుల్ మన మండలంలో చాలా పురాతనమైన టెంపుల్. ఈ టెంపుల్కి వీళ్ళ చైర్మన్ గా మెంబర్లు కావటం వాళ్ళ అదృష్టంగా భావించాలని చెప్పి కూడా కోరుకుంటూ, చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ టెంపుల్ కూడా చాలా అభివృద్ధి చెందుతుందని చెప్పి భావిస్తూ, ఈ టెంపుల్ కొంత 62 ఎకరాలు తోటపల్లి గూడూరులో ల్యాండ్ ఉంది. దాని మీద కూడా ఆదాయం వచ్చేటట్లు గ్రామస్తులు అయితేమి, కమిటీ అయితేమి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఏదన్నా కూడా ఈవో కూడా ఈ కమిటీకి సహకరిస్తూ ఏ విధంగా ఆదాయం డెవలప్ చేయాలో కూడా ఆ మార్గాన్ని అన్వేషించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గతంలో 14-19 ప్రాంతంలో ఈ గుడికి రోడ్డు కావాలంటే సిమెంట్ రోడ్డు కూడా ఆయన ఆధ్వర్యంలో వేయటం జరిగింది. చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పుడు అధికారం ఉన్నా లేకపోయినా పేదల సంక్షేమం అభివృద్ధిలో ముందుంటాడని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు కూడా ఈ పోలీస్ స్టేషన్ నుంచి చంద్రశేఖరపురం వరకు ఇప్పుడు ఒక R&B tar road 3.5 కోటికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా 14-19లో కూడా ఎన్డీపీ కింద డబుల్ రోడ్డు కింద దాదాపు 17 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే నెక్స్ట్ గవర్నమెంట్ లో ఆ పని జరగని దానివల్ల మళ్ళీ ఇప్పుడు టెంపరీగా ఆయన ఒక 3.5 కోటి శాంక్షన్ చేశారు. దాన్ని కూడా సింగిల్ రోడ్డు ఉంది. ఈ గ్రామస్తులు అక్కడ పోయే గ్రామాలు ఈదూరు, మల్లికార్జునపురం గ్రామస్తులు అందరూ కూడా వచ్చినంత వరకు డబుల్ రోడ్డు వేయించాలని చెప్పి కోరుకున్నాడు. దాన్ని కూడా చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆల్టరేషన్ చేసి వేయించడం జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. గతంలో కూడా ఇక్కడ మన ఒరుగుండ ఆర్వీ కండ్రిగ నుంచి మండల ఆఫీస్ దాకా, నరుకూరు నుంచి ఏగర్ల వరకు, మైపాడు రోడ్ ఏగర్ల వరకు కూడా 10 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. అంటే కొన్ని వేల కోట్లు గతం 14-19లో అయితే దాదాపు 2000 కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గం అభివృద్ధి చేశాడు. మీరందరూ చూస్తూ ఉన్నారు. రోజు ఈ అభివృద్ధి, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న చంద్రమోహన్ రెడ్డిని నిరంతరం మన అపోజిషన్ ఉండే లీడరు అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలందరూ దీన్ని గమనించాలా, ఆయనకు మళ్ళా కూడా బుద్ధి చెప్పాలా. ఒకసారి భారీ మెజార్టీతో ఓడిపోయినా కూడా ఆయనకు బుద్ధి రాలేదు. ఒకసారి జైలుకి పోయించినా బుద్ధి రాలేదు ఆయనకి. ఈరోజు అన్పార్లమెంట్ వాడు వీడు లేకపోతే వేరొక అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తో మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గుర్తించి ఆయనకు మళ్ళా కూడా ఈ విధంగా మాట్లాడితే పొదలకూరులో కూడా ఆయన మీద ఒక కేసు ఇవ్వటం జరిగింది. అన్ని మండలాల్లో కూడా కార్యకర్తలు అందరూ ఆవేదనతో ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు, నాయకులు ఒక డిసిప్లిన్ తో పోతారు. లేకపోతే ఆయన ఎక్కడ కూడా నియోజకవర్గంలో తిరిగే పరిస్థితి ఉండదు. వాళ్ళ పార్టీ లాగా మా పార్టీ కార్యకర్తలు అంటే ఎక్కడ తిరగలేడు ఆయన. అది మన సంస్కారం కాదు తెలుగుదేశం ఇది. ఇప్పటి నుంచి అయినా కూడా చంద్రమోహన్ రెడ్డి గురించి ఆ విధంగా మాట్లాడటం మానుకోవాలని చెప్పి కూడా ఆ నాయకుడికి హితోపదేశం చేస్తా ఉన్నాం.